హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా చాలా హెల్ప్ అవుతుంది కూడా మీ అందరికీ కూడాని. మన ఛానల్లో చాలా రకాలుగా హెయిర్ ఆయిల్ వీడియోస్ చూసాము అండ్ హెయిర్ కేర్కి సంబంధించినవి ఎన్నో టిప్స్ని కూడా తెలుసుకున్నాం కదా. అండ్ ఈరోజు లైవ్గా నేను 1 మంత్ నుండి మా పాపకి ట్రై చేసి అండ్ 1 మంత్ తర్వాత రిజల్ట్ కూడా ఎలా ఉందో అన్నీ కూడా కంప్లీట్గా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ రోజు ఈ విధంగా మా పాపకి ఆయిల్ని అప్లై చేస్తూ అండ్ 1 మంత్ తర్వాత రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. మ్యాక్సిమం 10 డేస్లోనే రిజల్ట్ అయితే పక్కాగా వచ్చేస్తుంది. బట్ 1 మంత్ వరకు మన Hairgrowth అనేది ఇంకా పక్కాగా తెలిసిపోతుంది అనమాట. సో ఈ రోజు ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా వీడియోని స్కిప్ చేసేయకుండా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఊర్లో మందార పూలు అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. సో మొన్న మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మందార పూలు అయితే తీసుకున్నాను. సో ఇదంతా కూడా 1 మంత్ బ్యాక్ అండి. సో అప్పుడు తీసుకొని హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసి పాపకి మొత్తం అంతా కూడా అప్లై చేసిన తర్వాత రిజల్ట్స్ని మీతో షేర్ చేసుకోవాలని మళ్ళీ ఇంకోసారి ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు మీతో షూట్ చేశాను అనమాట. సో ఇదైతే ఫస్ట్ నేను వీడియో షేర్ చేసుకుందామనే తీసాను, బట్ అయినప్పటికీ కూడా రిజల్ట్ వస్తేనే షేర్ చేద్దామని ఆగిపోయాను. సో ఈ విధంగా డైలీ మా పాపకి ఆయిల్ని అయితే అప్లై చేసుకున్నాను. మందారం పూలు ఒక్కటే కాదండి, సో మనం ఏ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఏ విధమైన సరైన ఇంగ్రీడియంట్స్ ఉండాలో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేశాను. వాటి కోసమని ఒక యుద్ధమే చేశానని చెప్పాలి. సో ఎక్కడెక్కడ ఏ ఆయిల్కి సంబంధించినవి దొరుకుతాయో అవన్నిటి కోసం కూడా వెళ్ళానన్నమాట. సో వెళ్ళి తెచ్చుకొని మరీ ఆయిల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని ఈ విధంగా రోజు పాపకు అప్లై చేయడం వల్ల నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో ఇంకా చాలా ఇంట్రొడక్షన్ అయితే ఇచ్చేసాను కదా. సో ఫస్ట్ అయితే ఆయిల్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి, దానికోసమని ఏమేం కావాలి అన్నీ కూడా షేర్ చేస్తాను, ఓకేనా? ఇంటి నుంచి ఒక 3 to 4 kilometres వెళ్ళిన తర్వాత అక్కడ పచ్చని పొలాలు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ మనకి ఫ్రెష్గా భృంగరాజ్ లీవ్స్ అయితే దొరుకుతాయి. మనకి భృంగరాజ్ లీవ్స్ అయితే హెయిర్కి ఎంత స్ట్రాంగ్గా చేస్తుందో అండ్ వైట్ హెయిర్ రాకుండా చూసుకుంటుంది అండ్ హెయిర్ బ్లాక్గా ఉండడానికి చూసుకుంటుంది. ఎలాంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా అలా పొలంలో దొరికేవి తెచ్చుకొని మనం ఈ విధంగా ఆయిల్ని ప్రిపేర్ చేసుకున్నట్టయితే కనుక మన హెయిర్ అనేది ఎంత బాగుంటుందో మీరు ఇమాజిన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో హెయిర్ అయితే నిజంగా చాలా మంచి గ్రోత్ వస్తుంది. అండ్ చాలామంది నాకు ఇదివరకు కామెంట్స్ చేసేవాళ్ళు, హెయిర్ అనేది ఎవరికైనా పెరుగుతుంది అండ్ మీకు ఆల్రెడీ ఇంతకుముందే హెయిర్ ఉంది కాబట్టి మీరు ఇలా ఎన్నైనా చెప్తారు అనేసి. బట్ మీరందరూ కూడా చూసారు కదా, నేను హెయిర్ కట్ ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని హెయిర్ కట్ అయితే చేశాను. మళ్ళీ యాజ్ it is ఇంతకుముందు నా Hairgrowth అయితే ఎలా ఉందో అంతకు మించి అయిందనమాట. అండ్ పాపకి కూడా Hairgrowth అయితే చాలా బాగా వస్తుంది కదా. సో ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ అలాగే హెయిర్ ఆయిల్ని ఇలా న్యాచురల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని కూడా చూపిస్తాను అనమాట. సో నేను హెయిర్ ఆయిల్ కోసం ఎక్కడ ఏ ఐటమ్స్ దొరికినా కూడా డెఫినెట్గా వదలను. సో దాని గురించనే ఇప్పుడు వెళ్ళి నేను భృంగరాజ్ లీవ్స్ కోసం అండ్ అలాగే ఇంకా అక్కడ హెయిర్ కేర్కి సంబంధించిన ఇంకేమైనా లీవ్స్ దొరుకుతాయేమో కూడా చూస్తాను. అండ్ డెఫినెట్గా మీతో షేర్ చేస్తూ ఉంటాను. వీడియోని స్కిప్ చేసేయకుండా ఎండ్ వరకు చూస్తూ ఉండండి. అండ్ పదండి, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. మా ఇంటి నుంచి కొంచెం దూరం వెళ్తే ఒక 4-5 కిలోమీటర్స్ తర్వాత ఇక్కడ ఈ విధంగా పచ్చని పొలాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంతకుముందు కూడా నేను ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ నేను ఆల్రెడీ మీకు వీడియో అయితే షేర్ చేసి ఉంచాను. అక్కడ భృంగరాజ్ లీవ్స్ కానివ్వండి, తర్వాత గోరింటాకు కానివ్వండి, మందార పూలు కానివ్వండి, సో ఇలాంటివి చాలా రకాలుగానే దొరికాయి. అండ్ చూసారు కదా, మనకి న్యాచురల్గా ఇలా ఆయిల్ కోసం కావాలండి నాకు అని అంటే వాళ్ళు మనం డబ్బులు ఇస్తే ఈ విధంగా ఫ్రెష్గా మనకి ఏవేవి కావాలో అవన్నీ కూడా మనకి తీసిస్తారనమాట. సో అలాగే ఎప్పుడైతే నేను ఆయిల్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నానో అప్పుడు ఈ విధంగా నేనైతే అన్నీ కూడా వెళ్ళి తెచ్చుకుంటున్నానండి. సో మందార పూలు కూడా, సో చూస్తున్నారు కదా, ఇక్కడ మందారం పువ్వులు కూడా నేను ఆయిల్ ప్రిపేర్ చేయడానికి తీసుకుంటున్నాను. రెక్క మందారాలైనా పర్వాలేదు, ముద్ద మందారాలైనా పర్వాలేదు, ఏవైనా కూడా పర్వాలేదు అనమాట. సో నాకైతే ఎక్కడ కనిపిస్తే అక్కడ నేనైతే అన్నీ కూడా ఒక 3-4 డేస్ పాటుగా స్టోర్ చేసుకొని తర్వాత ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యాను. అండ్ చాలా టైం పట్టిందండి. అండ్ ఇది చూసారా, గోరింటాకు చెట్టు అనమాట. చాలా పెద్దగా ఉంది అండ్ చాలా పెద్ద పెద్ద ఆకులు కూడాని. సో చాలా మంచిగా ఉంటుంది. అండ్ చాలామందికి గోరింటాకు పెట్టుకుంటే హెయిర్ రెడ్గా అయిపోతుందేమో అని అనుకుంటారు, బట్ అదొక మంచి షైన్ని తీసుకొస్తుంది అనమాట. హెయిర్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ అలోవెరా ముక్కలు కూడా తీసుకుంటున్నానండి. ఒక 2 ఇంత పెద్ద అలోవెరా ముక్కలు అయితే సరిపోతాయి అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వీటన్నిటిని క్లీన్ చేయడానికి కంప్లీట్గా ఒక హాఫ్ డే టైం అయితే పట్టింది. ఎందుకంటే మనకి ఇసుక అవన్నీ కూడా ఉంటాయి కదా, సో అలా అనమాట. సో మునగాకు, తర్వాత మందార పూల ఆకులు అండ్ గోరింటాకు, భృంగరాజ్ లీవ్స్, మందారం పువ్వులు అండ్ ఉల్లి ఆకు తీసేసిన తర్వాత అవి గడ్డలు ఉంటాయి కదా, సో అవి ఇంకా ముద్ద మందారాలు అండ్ అలోవెరాని ఈ విధంగా నీట్గా వాష్ చేసేసుకొని దాంట్లోంచి కెమికల్ అంతా కూడా పోయేలాగా వాటర్లో ఒక 12 అవర్స్ పాటుగా ఉంచాను అనమాట. సో తర్వాత తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని ఇక్కడ నేనైతే 2 కప్స్ ఆఫ్ ఆయిల్ని తీసుకుంటున్నానండి, కోకోనట్ ఆయిల్ని. సో ఏదైనా పర్వాలేదు, గానుగలో పట్టించిన ఆయిల్ అయితే ఇంకా మరీ మంచిదనమాట. సో నా ఇక్కడ నియర్ బై నాకు లేదు కాబట్టి నేనైతే ఇదే ఆయిల్ని తీసుకుంటున్నాను అనమాట. కంప్లీట్గా 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను, ఓకేనా. అండ్ ఇంత క్వాంటిటీ చేసుకోవాలి అంత క్వాంటిటీ చేసుకోవాలని ఏమీ లేదు, మీ దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టి మీరు ఎంతైనా కూడా చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. మందార పూలకి ఈ విధంగా వెనుక తొడిమెలు ఉంటాయి కదా, సో అవన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ గోరింటాకు లీవ్స్ అనమాట. వీటన్నిటినీ కూడా కడిగి నీట్గా ఫ్రెష్గా ఆరబెట్టి పెట్టుకున్నాను కదా, సో ఇంత తీసుకుంటున్నాను అనమాట. నేను 2 కప్స్ ఆయిలే తీసుకుంటున్నాను. గానుగలో పట్టించిన ఆయిల్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ప్రిపేర్ చేసుకోవాలని అనుకున్నాను అనమాట. అండ్ ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో భృంగరాజ్ లీవ్స్ అన్నీ కూడా నీట్గా కడిగి ఆరబెట్టిన తర్వాత కొంచెం బ్లాక్గా చేంజ్ అయింది, బట్ not issue. So అది కూడా నేను ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను.
అండ్ ఇప్పుడు వచ్చేసి వీటన్నిటిని కూడా నీట్గా కడిగి ఆరబెట్టిన తర్వాతనే తీసుకోండి, ఎందుకంటే వాటిలో ఉన్న డస్ట్ అదంతా కూడా మన హెయిర్కి ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. సో అలా అవ్వకుండా ఉండడానికి. అండ్ కరివేపాకు మన హెయిర్ని చాలా నల్లగా చేయడంలో హెల్ప్ అవుతుంది. భృంగరాజ్ కూడా హెయిర్ని నల్లగా ఉంచుతుంది, గ్రే హెయిర్ అసలు రాకుండా చేస్తుంది అనమాట. సో మందార పూలు వచ్చేసి హెయిర్ని చాలా సిల్కీగా, స్మూత్గా అండ్ హెయిర్ రూట్స్ అనేది చాలా స్ట్రెంగ్తెన్గా అంటే చాలా బలంగా అవ్వడానికి మనకి హెల్ప్ అవుతాయి. ఈ విధంగా అన్నీ తీసుకున్న తర్వాత కొన్ని మందార పువ్వు ఆకులు ఉంటాయి కదా, సో వాటిని కూడా నీట్గా కడిగి ఈ విధంగా తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని కూడా అలాగే వేస్తే మనకి ఆయిల్ అనేది పైకి చిత్తుతుందండి. అలా కాకుండా ఉండడానికి కొంచెం లైట్గా క్రష్ చేసుకున్నట్టుగా గ్రైండ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేసుకుంటే ఇవన్నీ ఆకులు అండ్ అందులో మనకి లిక్విడ్ ఫామ్ ఏమీ కూడా లేదు కాబట్టి అదంతా కూడా గ్రైండ్ అవ్వదన్నమాట. సో నేను మళ్ళీ అదంతా తీసేసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గ్రైండ్ అయితే చేసుకున్నాను. సో ఇది గ్రైండ్ అయ్యే లోపు ఫస్ట్ అయితే ఆయిల్ని కొంచెం హీట్ చేసేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఇప్పుడు మనకి వింటర్ కొంచెం చలి ఎక్కువనే ఉంది కాబట్టి మనకి అదంతా కూడా గడ్డ కట్టిపోతుంది కాబట్టి సో ఫస్ట్ అయితే కొంచెం హీట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా లైట్గా కోర్స్ లాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇందులో మీకు చూపించాల్సిన మరొక ఇంగ్రీడియంట్ కూడా ఉంది, అది చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది అండ్ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ ఇంగ్రీడియంట్ ఎంత బాగా హెల్ప్ అవుతుందో. అండ్ ఇప్పుడు నేను యూస్ చేసిన ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో 1-2 మిస్ అయినా కూడా ఖచ్చితంగా హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి డెఫినెట్గా ఇవన్నీ కూడా వాడండి. ఉసిరి ముక్కలండి. సో ఒక ప్లేట్ నిండా కూడా తీసుకున్నాను అనమాట. దగ్గర దగ్గరగా ఒక 10 నుంచి 12 ఉసిరికాయలు ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా లోపల గింజ తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను అనమాట. సో వీటిని కూడా ఇందులో వేసేసుకొని లైట్గా కచ్చాపచ్చాలుగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా పేస్ట్ లాగా చేసేసుకున్న తర్వాత అండ్ ఇప్పుడు ఆయిల్ అయితే మనకి కొద్దిగా హీట్ అయిపోయింది కదా, ఇందులో కొద్ది కొద్దిగా వేసేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువగా అవ్వకూడదని మొత్తం అంతా కూడా స్పీడ్ మోడ్లో పెట్టేశాను అనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం వేసేసుకొని అండ్ ఆయిల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడగంటకుండా. ఈ విధంగా ఒక 10 to 12 minutes పాటుగా బాగా మరిగించిన తర్వాత ఆయిల్ అంతా కూడా మనకి సపరేట్ అయిపోతుంది అండ్ ఆకు అంతా కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. మొత్తం ఆకునంతా కూడా ఒక సైడ్కి మొత్తం అనుకుంటే ఈ విధంగా మనకు ఆయిల్ అంతా కూడా ఒక వైపుకైతే వచ్చేస్తుందండి. చూసారు కదా, నేనైతే ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. మొత్తం అంతా బ్లాక్ అయిపోయి అండ్ ఆకు నుంచి ఆయిల్ అనేది సపరేట్గా డివైడ్ అయినప్పుడు ఈ విధంగా మనకైతే ఆయిల్ ప్రిపేర్ అయిపోయినట్టే. అది మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ 10 మినిట్సా 15 మినిట్సా ఈ విధంగా ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు ఆయిల్ని అయితే అలాగే ఉంచుకోవాలి. ఇందులో నిజంగా చాలా మంచి ఇంగ్రీడియంట్స్ కలిసాయి. ప్రతి ఒక్క హెయిర్కి అండ్ ప్రతి ఒక్క స్కాల్ప్కి ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఈ ఆయిల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర వట్టివేరు ఉంటే అండ్ ఆయిల్ని మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత వట్టివేరు కూడా దాంట్లో వేసి ఉంచుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేయలేదు. అండ్ ఆయిల్ని ఇప్పుడైతే మొత్తం స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం సైడ్కి పెట్టిన దాంట్లో అసలు ఆయిల్ ఏమీ ఉండదండి, మొత్తం అంతా కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. సో ఇదంతా కూడా నేను స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇంకొంచెం ఆయిల్ ఉంది అని అనుకుంటే కనుక మీరు ఒక్కసారి ఫ్లేమ్ ఆన్ చేసేసి లైట్గా చిన్నగా ఫ్లేమ్ ఉంచేసి దాన్ని మొత్తం అంతా కూడా ఈ విధంగా క్లాత్లోకి వేసేసుకుంటే కనుక అండ్ ఆ పొడిలో కూడా మనకి మిగిలిన ఆయిల్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇలా మొత్తం అంతా ఆయిల్ వచ్చేస్తుంది. అండ్ 2 కప్స్ కోకోనట్ ఆయిల్కి నాకు ఇంత ఆయిల్ అయితే వచ్చిందండి. చాలా కొద్దిగా వచ్చింది, బాగా మరిగిపోయింది అండ్ చాలా మంచి ఆయిల్ అనమాట. సో దీంట్లో నేనైతే ఇప్పుడు ఇంకో ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. సో అదేంటంటే క్యాస్టర్ ఆయిల్ అనమాట, ఆముదం. ఇది మన హెయిర్ని చాలా థిక్గా చేస్తుంది అండ్ అలాగే చాలా మాయిశ్చరైజింగ్గా కూడా ఉంచుతుంది. అండ్ స్కాల్ప్ అంతా కూడా క్లియర్ చేసి మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా పెరగడానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది కాబట్టి సో నేను 2 కప్స్ కోకోనట్ ఆయిల్కి నాకు హాఫ్ కప్ కోకోనట్ ఆయిల్ వచ్చింది కదా, అందులో నేను 1 కప్ అయ్యేలాగా ఈ విధంగా ఆముదాన్ని అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ ఎంతైతే ఉందో అంత క్వాంటిటీలో ఆముదాన్ని తీసేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. సో ఇది మనం సన్లైట్ ఉంచితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీరు ఎప్పుడైతే ఆయిల్ని అప్లై చేసుకోవాలనుకుంటారో అప్పుడు కోకోనట్ ఆయిల్లో ఒక 2 to 3 tea spoons ఈ ఆయిల్ని యాడ్ చేసేసుకొని వాడుకున్నట్టయితే కనుక ఈ ఆయిల్ మనకి చాలా డేస్ అయితే వస్తుంది. కంప్లీట్గా ఇదే ఆయిల్ పెట్టుకుంటే కూడా మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని టైమ్స్ దొరకకపోవచ్చు కాబట్టి సో కొద్దిగా ఆయిల్ తీసేసుకొని దాంట్లో ఒక 2 to 3 tea spoons ఈ ఆయిల్ని యూస్ చేసేసుకున్నా కూడా మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ డెఫినెట్గా ట్రై చేయండి. మా పాపకు చూసారు కదా అండ్ హెయిర్ అయితే ఎంత బాగా గ్రోత్ వచ్చిందో, అండ్ నాది కూడా మీరు చూసారు లైవ్గా. సో చాలా డేస్ నుంచి నేను చెప్తూనే ఉన్నాను అండ్ చాలా మంచి గ్రోత్ అయితే వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ చూసారు కదా పాపకైతే నేనైతే సూపర్గా అప్లై చేస్తున్నాను డైలీ కూడాని. అండ్ ఈ విధంగా అప్లై చేస్తూ డైలీ అప్లై చేయడం వల్ల తన గ్రోత్ అయితే చాలా బాగా పెరిగింది. డెఫినెట్గా మీ అందరికీ కూడా ఈ వీడియో డెఫినెట్గా హెల్ప్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు కూడా నేను ఒక హెయిర్ ఆయిల్ని ట్రై చేశానండి, అది కూడా చాలా బాగా వర్క్ అయింది. బట్ ప్రస్తుతానికైతే నేను మా పాపకి ఊర్లో ఉన్నప్పుడు అవి తెచ్చుకొని ట్రై చేసిన తర్వాత రిజల్ట్ బాగా అనిపించి అండ్ ఇక్కడ కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఇంకా వీడియోని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అండ్ జుట్టు ఎంతైతే ఉందో అంత డబల్ Hairgrowth అయితే నాకు కరెక్ట్గా ఒక 23-24 డేస్ టైం అయితే పట్టింది. సో ఎగ్జాక్ట్గా 1 మంత్ అనుకోండి, చాలా మంచి గ్రోత్ వచ్చింది. అండ్ చూస్తున్నారు కదా మీరు కూడా లైవ్లోనే రిజల్ట్. అదండి వీడియో. అండ్ డెఫినెట్గా మీకు నచ్చుతుంది కాబట్టి వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye, take care.